వాళ్ళు వచ్చి ఏడుస్తున్నారు, కుటుంబం వచ్చి ఏడుస్తున్నారు. అప్పు చేశారు. అప్పు ఇచ్చిన వాడు అస్తమాను ఇంటికి వస్తాడు, అప్పు తీర్చమంటాడు, తిరిగి డబ్బులు ఇచ్చేయమంటాడు. ఆ భర్త సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు, సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు, సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు. వాళ్ళు వచ్చి ఏమని ఏడుస్తున్నారు తెలుసా మీకు? రే, అప్పు తీర్చడానికి నీకు మార్గం లేకపోతే నీ పెళ్ళాన్ని నా దగ్గర పంపించు, లేదా దాన్ని ఊరు మీద కన్నా పంపించు. కళ్ళ ముందయ్యా, నా పెళ్ళం అక్కడే ఉంది. డైరెక్ట్గా అడిగేస్తున్నాడు, నీ పెళ్ళానైనా నా దగ్గరకు పంపించు అప్పు తీర్చేదాకా, లేదా నీ పెళ్ళాన్ని రోడ్డు మీదకైనా పంపించు, అప్పు తీర్చమని చెప్పు. ఏం చేస్తావో నాకు తెలియదు, అప్పు మాత్రం తీర్చాల్సిందే. ఎంత అవమానం అండి. తల్లడిల్లిపోతుంది భార్య, అల్లాడిపోతున్నాడు భర్త. కారణం ఏమిటి? అప్పు. ఈ పరిస్థితి మీ జీవితంలో ఎవ్వరికి రాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రెండోది వచ్చి ప్రభువు సెలవిచ్చాడు, నా మాట ప్రకారం మీరు జీవించినట్లయితే, నా నిబంధనలను నా కట్టడలను మీరు అనుసరించినట్లయితే మీరు అప్పు ఇచ్చేవారిగా ఉంటారే కానీ అప్పు చేసేవారిగా ఉండరు అని దేవుడు సెలవిచ్చాడు. మీరు తలగానే ఉంటారు కానీ తోకగా ఉండరు, ప్రభు సెలవిచ్చాడు.